మంగళవారం వనపర్తి జిల్లాలో కేంద్రం శివారులో ఉన్న మెటర్నటీ చైల్డ్ హాస్పిటల్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆస్పత్రి ఆవరణలో వర్షపు నీటి నిల్వను పరిశీలించిన కలెక్టర్ నిల్వ లేకుండా చేసేందుకు డ్రైనేజ్ కాలువలను నిర్మించి నీరు బయటకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా నూతనంగా నిర్మిస్తున్న క్రిటికల్ కేర్ యూనిట్ భవనం వెనుక వైపున ఇంకుడు గుంతలను తవ్వించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి శ్రీనివాసులు, సూపరింటెండెంట్ రంగారావు, ప్రోగ్రాం ఆఫీసర్లు సాయినాథ్ రెడ్డి, పరిమళ, టీజీఎస్ఎంఐడిసి ఇంజనీరింగ్ అధికారులు, ఇతర అధికారులు తదితరులు కలెక్టర్.
ఫెసిలిటీ వైజ్ కూడా అట్లీస్ట్ ఒక టూ మంత్స్.
సార్, మనం ఫిల్ చేసినా అదే లెవెల్ సార్, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ పెట్టినా
చేయండి, నేను చెప్తుంది. ఫిల్ చేసినా మళ్ళీ బిల్డింగ్ లో అవుతుంది.
సరే. ఆ సంపు ఇక్కడ నుంచి ఇది మన సంపు.